గ్రూప్-1 మెయిన్స్ పరీక్షల్లో లోపాలు జరిగాయని, వాటిని సరిదిద్దేందుకు రీవాల్యుయేషన్ చేయాలని లేదా మళ్లీ పరీక్షలు నిర్వహించాలని హైకోర్టు ఇచ్చిన తీర్పును రాష్ట్ర ప్రభుత్వం గౌరవించాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఈ విషయంలో ప్రభుత్వం తన భేషజాలకు పోయి విద్యార్థుల జీవితాలతో ఆడుకోవద్దని ఆయన హెచ్చరించారు. హైకోర్టు తీర్పు అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, విద్యార్థుల కష్టంతోనే మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి వారికి రాజకీయ రంగు పులమకుండా న్యాయం చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను అని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం లక్షలాది మంది యువత ఎదురు చూస్తున్నారని, అటువంటి వారి భవిష్యత్తును అగమ్యగోచారంగా మార్చొద్దని ఆయన హితవు పలికారు. గ్రూప్-1 మెయిన్స్ పరీక్షల నిర్వహణలో ఇప్పటికే అనేక లోపాలు జరిగాయని, దీనిపై నిరుద్యోగులు పెద్ద ఎత్తున నిరసనలు తెలిపారని కేటీఆర్ గుర్తు చేశారు. హైకోర్టు సైతం ఈ లోపాలను గుర్తించిందని, ఇప్పుడు ప్రభుత్వం విద్యార్థులకు న్యాయం చేసేందుకు ముందుకు రావాలని ఆయన డిమాండ్ చేశారు.
చివరికి విధి లేక మరి కోర్టును ఆశ్రయించిన విద్యార్థులకి, నిరుద్యోగులకి ఇవాళ కోర్టు ఒక శుభవార్త చెప్పింది. ఎస్, మీరు చెప్పేది కరెక్టే, ఏదో లోటుపాట్లు ఖచ్చితంగా జరిగినాయి ఈ పరీక్ష నిర్వహణలో, ఈ పరీక్షను రద్దు చేయండి లేదా రీవాల్యుయేషన్ చేయండి అని 8 నెలల లోపల ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి కోర్టు ఆదేశించడం జరిగింది. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నా, భేషజానికి పోకండి, అనవసరపు హడావుడి చేయకండి, పిల్లల బాధ వినండి. ఎందుకంటే వాళ్ళు ఏండ్ల తరబడి ప్రిపేర్ అయినారు, వాళ్ళ ఓట్లతోనే మీరు గెలిచినారు, వాళ్ళ కష్టంతోనే ఇవాళ మీరు గద్దెనెక్కి కూర్చున్నారు. వాళ్ళకు అన్యాయం చేయకండి, వాళ్ళను ఏదో రాజకీయ రంగు పులిమి వాళ్ళని ఇలా అడ్డం పెట్టుకొని గలీజ్ రాజకీయం చేయొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా. కోర్టు చెప్తా ఉంది, మేం చెప్పట్లేదు.